అమ్మా, ఏం చేస్తున్నావు?
చిట్టు నత్తుకున్నా.
ఎందుకు?
చిట్టి, మా చెల్లె చిట్టి, చిన్న చిట్టి, పెద్ద చిట్టి. జమ్మికుంట టీచర్ లేరా? అట్లా మేము.
పెద్ద నువ్వా?
పెద్ద నేను, చిన్న మా చిన్న చిట్టి, చిన్న చిట్టి, పెద్ద చిట్టి.
అట్లా లేరుగా మరి, మీరు ముసలోళ్ళు లెక్కుర్రు.
నేను జర్రంత కొద్దిగా ముసలామె.
నువ్వేం చేస్తున్నావు అక్క?
చూస్తున్నా.
మమ్మల్ని చూస్తుంది. చిన్న చిట్టి, పెద్ద చిట్టి.
ఏం చేస్తారు వీళ్ళిద్దరు అని చూస్తున్నా.
జమ్మికుంట టీచర్లు.
టీచర్లా? జాబ్ వచ్చిందా వాళ్ళకు?
హాయ్, జమ్మికుంట టీచర్లకు అయితే హాయ్, నా thank you చెప్తున్నా.
ఎందుకు?
చాలా రోజులు అవుతుంది నేను వాళ్ళతో మాట్లాడక.
మాట్లాడకపోయినావు?
మమతతో మాట్లాడక.
సారీ చెప్తుంది, thanks కాదు.
సారీరా.
చాలా రోజులు అవుతుంది. మీరే పోతురు ఇక, అందరం పోవాలంటే ఎట్లా? చాలా.